దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే, నీ యందు జాలిపడు యెహోవా ఈ రీతిగా సెలవిస్తున్నాడు. ఏంటి సెలవిస్తున్నాడు? నా కృప నిన్ను విడిచిపోదు. ఎంత చక్కని మాట అండి. దేవుడు అంటున్నాడు ఈ ఉదయకాల సమయంలో, నా కృప నిన్ను విడిచిపోదంట. దేవుని కృప మనలను విడిచిపోదట. దేవుని కృప నీ కుటుంబాన్ని విడిచిపోదట. దేవుని కృప నిన్ను విడిచిపోదట. దేవుని కృప నిన్ను విడిచిపోకుండా ఉండడానికి గల కారణం ఏంటిదంటే, నీ శ్రమలో, ఇబ్బందుల్లో, కష్టంలో, నష్టంలో, అపాయంలో, ప్రతి విషయంలో కూడా నీవు మనుషులని ఆశ్రయించకుండా దేవుని ఆశ్రయించినందుకు, ఆయనను ఆశ్రయించి ఆయనకు మొర్రపెట్టినందుకు, ఆయనకు ప్రార్థన చేసినందుకు, నీ విషయంలో ఆయనకు తెలియజెప్పినందుకు, నీవే నమ్మదగిన వాడవు, నీవు తప్ప నాకు ఎవరూ లేరని చెప్పి ఆయనను నువ్వు నమ్మదగిన దేవుడుగా ఎంచుకొని ఆయన సన్నిధానం నువ్వు మొర్రపెట్టిన విధానమును బట్టి ఆ కృప ద్వారా నీ జీవితంలో ఆయన కార్యం చేస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, నీవు నీతిగల దానవై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. నీతిగల దానవే అన్న కాడ నీతిగల వాడవే అని కూడా మీరు పెట్టుకోండి. అప్పుడు ఆడవారికి మగవారికి ఇరువురికి కూడా ఆ వాక్యము సరిపోతూ ఉంది. నీవు నీతిగల వాడవై నువ్వు స్థాపింపబడదు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. దేని నిమిత్తమే నువ్వు భయపడుతున్నావో, ఎవరు నిన్ను బాధిస్తున్నారని చెప్పి నువ్వు భయపడుతూ ఉన్నావో, వారు నీకు దూరముగా ఆయన ఉంచుతాడంట దేవుని బిడ్డ. అటువంటి కృపని దేవుడు నీకు ఇస్తున్నాడు. అంతేకా యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, నీవు నన్ను నమ్ముకొంటివి గనక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఆయన ఏమంటాడు, నీవు భయపడాల్సిన అవసరం లేదు, నిన్ను బాధించువారు నీకు దూరముగా ఉంటారు. అంతేకాదు, నీవు నన్ను నమ్ముకొని ఉన్నావు గనక నేను నిశ్చయముగా నేను నిన్ను తప్పించేదను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత ప్రేమమయుడు, ఎంత కృపామయుడు, ఎంత దయగలిగినటువంటి దేవుడు. నీవు ఆయన ఆశ్రయించి నువ్వు ఆయన నమ్ముకున్నందుకు నీ ఎడల ఆయన కృపను చూపుతూ ఆయన ఆయన మాటల ద్వారా నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది కదా, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడినటువంటి వారికి మేలు కలుగుటకై సమస్తము కూడా సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. మేలు కలుగుటకై ఇవన్నీ కూడా నీకు సమస్తము సమకూడి జరుగుచున్నవి. శ్రమైందా, కష్టమా, నిందల, అవమానాల, సమ ఏదైనా సరే అవన్నీ కూడా నీ యొద్దకి వచ్చినాయి అంటే, నిన్ను బాధిస్తున్నాయి అంటే, నిన్ను వేదన పరుస్తున్నాయి అంటే, నిన్ను హింసిస్తున్నాయి అంటే అది నీ మేలు కొరకే. అలా జరిగి ఉన్నాయి కాబట్టి నువ్వు దేవుణ్ణి ఆశ్రయించినావు, నువ్వు దేవునికి సమస్తమును కూడా చెప్పుకోగలుగుతున్నావు. ఎప్పుడైతే అవన్నిటి కూడా అలాంటి పరిస్థితుల్లో నీవు ఉండి దేవుణ్ణి ఆశ్రయించి నువ్వు దేవునికి నీ విన్నపములు తెలియజేసినప్పుడు ఆయన కృప ద్వారానే ఈ కార్యాలు జరుగుతున్నాయి. అంటే నీకు శ్రమ వచ్చిందంటే మేలు కొరకే కదండి. కీడు వెనుక మేలు దాగి ఉంది.
దేవుని బిడ్డలారా గమనించండి, అది మనకి కేవలము దేవుని కృప ద్వారానే, నీకు మేలు కలగడానికే సమస్తము కూడా ఆయన సమకూడి జరిగిస్తున్నాడు. ఎందుకు నా బ్రతుకులో ఇలా అవుతుంది, ఎందుకు నా జీవితంలో, నా కుటుంబంలో, నా పిల్లల విషయంలో, నా సంఘములో ఇలా జరుగుతుంది అని నువ్వు బాధపడకు. అలాంటి పరిస్థితుల్లో మనుషులని ఆశ్రయించక నువ్వు దేవుణ్ణి ఆశ్రయించిన చూడు, అది దేవుడికి నచ్చింది. ఆయన కృప ద్వారానే నీకు ఈ కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు, నిన్ను విడిపిస్తున్నాడు, నిన్ను తప్పిస్తున్నాడు, నిన్ను రక్షిస్తున్నాడు. వాక్యం సెలవిస్తోంది కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. ఎంత చక్కని మాట. సమస్తమైనటువంటి కృపను ఆయన మీ ఎడల, మీ కుటుంబం ఎడల, సంఘము ఎడల ఆయన విస్తరింపజేస్తూ ఉన్నాడట దేవుని బిడ్డలారా. అంత గొప్ప కార్యము, అంత గొప్ప కృప మీ ఎడల జరుగుతుంది. ప్రతి విధమైన శోధనలో, వేదనలో, శ్రమలో, కష్టములో, నిందలో, అవమానములో ఆయనను మీరు ఆశ్రయించండి. ఆయన కృప మీడల విస్తారంగా ఉంటుంది. ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదో వచనము, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తద్దరిల్లినను ఆయన కృప మాత్రము నిన్ను విడిచిపోదట. దేవుని బిడ్డలారా, నా కృప నిన్ను విడిచిపోదు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ నువ్వు ఆయనను ఆశ్రయించినావు కాబట్టి ఏది నిన్ను విడిచిపోయినప్పటికీ కూడా ఆయన కృప మాత్రము నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని విడిచిపెట్టిపోదు. ఆ కృప నీ ఎడల, నీ కుటుంబం ఎడల, నీ సంఘం ఎడల ఆయన కర కనపరుస్తున్నాడు కనుకనే నిన్ను ఆయన విడిపిస్తాడు, రక్షిస్తాడు, విస్తరింపజేస్తాడు, వ్యాపింపజేస్తాడు. అన్ని విధాలుగా నిన్ను ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, సంఘాన్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.